బాగుందండి కాఫీ తీసుకోండి కానీ నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను పర్లేదండి నా బాట్లు కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది బట్టలు అక్కడనే తీసుకెళ్ళండి అయ్యో అదేంటి అడ్డి ఆ బట్టలు తీసుకుని బైక్ కల్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది వదిన వంటలు అద్దర్ కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టించుటరే ఆ రేయ్ అవన్నీ నీకెందుకురా ఏదో ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగుమనుషులను ఎప్పుడో తీశారు దాన్ని తిరిగి తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు భోజనం రెడీ వదిన మీ పిల్ల అందరికి పండీరు నేనే వదరా వదిన వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో మా వదర బంగారు ఇంకో ముఖం ఏంటి అదేంటి కవరి అంటే చాలా ఇష్టం నాకు ఒక్కసారైనా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారిన వదిన పిలవాలిగా అప్పుడేగా నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త ఎక్కువ కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే

ఎడ సుబ్బరా బాగున్నావా అలాగ మిగతా చెల్లరేవండి మిగతా చిల్లరేంది మిగతా చెల్లరైంది అంటారేంటే వంద ఇచ్చాను కదా మిగతా చెల్లరేవండి ఏంది జోకులు ఎత్తన్నావా ఈతో జోకులు వేయవలసిన అవసరం నాకేంటయ్యా నువ్వేమన్నా నా బామ్మర్దివా బంధువా మర్యాదగా నేను ఇచ్చిన వందలో నీ ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చెల్లరి అరే అసలు వంద రూపాయలు కూడా చెల్లరి పట్టవండి నీకు ఏమైనా మతిపోయిందా మతిపోయిందా కాదు నీకు ఏమైనా విన్నారా విన్నారా ఏమండే నా బిల్లు ముప్పై రెండున్నర అయింది నేను వంద ఇచ్చాను బిల్లు ముప్పై రెండున్నర తీసుకుని మిగతా అంటే అసలు నేను వంద ఇవ్వాలి ఎందుకయ్య అబద్ధాలు ఆడతా ఇచ్చే ఇచ్చే వద్దేనంటే ఒక బస్సలు అయిపోద్ది వచ్చారంటే పెద్ద రాయి తీర్పు చెప్పడానికి ముందు నువ్వు బిల్లు కట్టు నేను బిల్లు కట్టడం ఏంటయ్యా బాబు ఇప్పుడే టిఫిన్ చేయడానికి వస్తుంటే మరి ఇంకే నైన్ హోల్స్ మూసుకొని లోపల తోపిదిను ఎల్లు ఏంటి బావా గొడవ చూడరా మధు డబ్బులు ఇవ్వకుండా వంద రూపాయలు ఇచ్చి అన్నపద్ధం ఆడుతున్నాడు ఇవ్వలేదంటా వెంటా కావాలంటే గల్లా పెట్టి తీసుకుడు వంద రోడ్డు కనపడతాయి చాలు చాలు ఊరుకోబోయా ఎర చీర కట్టుకుందా నా పిల్లలు అన్నట్టు గల్లా ఉన్న ప్రతి వంద రూపాయలు ఇది అయిపోతాయింది ఇంతకీ ఏం సార్ అనేది అన్నారకే ఉందండి నా బిల్లు పోని మిగతా చిల్లరి ఇస్తే నేను వెళ్ళిపోతాను మీరు ఆల్రెడీ వంద ఇచ్చారు కదా అవునా అదేంటి ఇంకో ముప్పై రెండున్నర ఇస్తే సరిపోతుంది ఇదేంటో తిరగాసుగా మాట్లాడుతున్నావు నా బిల్లు ముప్పై రెండున్నర కదా మీ బిల్లు ఇదిగో

ఇది ఎంత ఉంటుంది నాకైతే తెలుసు ఇది కొట్టేసిన పాపతేనా నాకు ఎట్ట ఉంది బాగుంది అయితే నువ్వు వెళ్ళు వెళ్తానండి ఇలాంటి చౌకబారు వేషాలు ఇంకెక్కడా వైకు కాళ్ళు చేతులు తీసేస్తారు ఏందా ఇదే నే ఉల్లుతో చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా అంతే కదా ఒక నిమిషం ఇదేంటి ఇది దోశ రెండు కలిపితే ఉల్లి దోశ ఉల్లి దోశ కానీ ఏందమవది అలా ఉండాలి గోల్డన్ ఆయిల్ చేవు అదే మెయింటిని అదే మెయింటిని ఏంది మీకు మీ హోటల్ కు మేము ఇంత ఆదా చేస్తున్నాం కదా నాకో యాభై తనకో వద్ద జీత పెంచొచ్చు కదా నువ్వు మాట్లాడుది అవుత వెళ్ళి ట్రైనింగ్ ఇస్తా వెళ్ళు రమేన్ అయ్యా సపరేజ్ గుర్ంగా ఇక్కడ నుటే వెళ్ళిపో అమ్మా ఛాన్స్ దొరికితే జీతం పెంచిన ఎక్కేస్తారు నాకు బొచ్చి పెరగట్ల మీకు జీతం ఎందుకు పెంచేది అమ్మ నా బొచ్చు ధర్మ దానం చెయ్యండి ఏమన్నావు దానం చెయ్యండి అన్నాను నన్నేమన్నావు ధర్మ ప్రభువులు అన్నాను సొంటి స్వాములు అడిగి రెండు ఇడ్లీ కట్టి ఆహా దాన కన్నా తమలాంటి వారు ఉండబట్టే వర్షాలు కురుస్తున్నాయి మసాలా వడా మసాలా దోశ కలిపి కట్టి అలా చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సమ్మగుందయ్యా స్వామివారికి పెసరకు ఉప్మా అల్లం చెట్లు వేసి ఉప్పలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునే ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు చేతులతో ఏంది ఇచ్చేది నువ్వేమో నా మనసు సంతోషపెత్తం కోసం దాన కన్నుడు ధర్మ ప్రభు శివ చక్రవర్తి బొంగు బోసానన్నావు నేనే సంతోష పెద్దం కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు రేస్ నాడు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి పడించుకుని కొట్టుబట్టారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మటర్ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత

దీని తరగతి నాకు చెల్లెండి జాగ్రత్త వచ్చారు రెండు సొక్కలు వేసుకుని